హాయ్, హలో, నమస్తే, welcome to YK news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. సీఎం నిర్ణయంపై ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు హర్షం, ప్రభుత్వ చొరవను స్వాగతిస్తున్నామని వెల్లడి. ఆస్ట్రేలియా చేరుకున్న మంత్రి లోకేష్, ఘన స్వాగతం పలికిన ప్రవాసాంధ్రులు. నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం, బయటపడుతున్న జోగి రమేష్ లింకులు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై Congress high command focus, CM Revanth భట్టికి కీలక బాధ్యతలు. అట్టుడుగుతున్న అగ్రరాజ్యం, నో కింగ్స్ పేరుతో దేశవ్యాప్తంగా నిరసనలు. కాసేపట్లో భారత్ ఆస్ట్రేలియా తొలి వన్డే మ్యాచ్కు వర్షం ముప్పు. ఆసీస్ పర్యటనకు వెళ్లిన మంత్రి నారా లోకేష్కు ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. సిడ్నీలో టవర్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి అభిమానం చాటుకున్నారు. స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా ఆస్ట్రేలియా ప్రభుత్వం తరపున దేశ హై కమిషనర్ ఆహ్వానించడంతో లోకేష్ పర్యటనకు వెళ్లారు. ఆస్ట్రేలియాలోని విశ్వవిద్యాలయాన్ని సందర్శించి అధునాతన బోధన పద్ధతుల్ని అధ్యయనం చేస్తారు. నవంబర్ 14, 15వ తేదీలో విశాఖలో జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతం కోసం రోడ్ షోలలో లోకేష్ పాల్గొంటారు. సిడ్నీ విమానాశ్రయంలో లోకేష్కు TDP Australia విభాగం నేతలు ఘన స్వాగతం పలికారు. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సిడ్నీ క్రికెట్ గ్రౌండ్స్ ఆవరణలో తెలుగు డయాస్పోరాతో లోకేష్ సమావేశమవుతారు. ధనత్రయోదశి సందర్భంగా బంగారం వెండి కొనుగోళ్లు పెరిగాయి. దేశవ్యాప్తంగా జ్యువెలరీ దుకాణాలు వినియోగదారులతో కిటకిటలాడుతున్నాయి. పండగ సీజన్లో దేశవ్యాప్తంగా 50,000 కోట్ల విలువైన బంగారం వెండి ఆభరణాల అమ్మకాలు జరుగుతున్నాయని అఖిల భారత రత్నాలు ఆభరణాల దేశీయ మండలి అంచనా వేస్తుంది. గతేడాదితో పోలిస్తే కొనుగోళ్ల పరిణామం 10 నుంచి 15% తగ్గినా విలువల పరంగా అమ్మకాలు గణనీయంగా పెరిగింది. బంగారం వెండి ధరలు అధికంగా ఉన్నప్పటికీ వినియోగదారులు మాత్రం కొనుగోలుకు ఏమాత్రం వెనకాడడం లేదు. వివాహాలు, ఇతర శుభ కార్యక్రమాల కోసం ముందుగానే కొనుగోలు చేస్తున్నారు.
హాల్మార్క్ ఉన్న బంగారు నాణేలు, తేలికపాటి ఆభరణాల కొనుగోలుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. వెండి వస్తువుల అమ్మకాలు గతేడాది కన్నా ఏకంగా 40% పెరిగాయి. వెండి నాణేలు, పూజా సామాగ్రిని ఎక్కువ మంది కొంటున్నారు. టైర్ 2, టైర్ 3 నగరాల్లో బడ్జెట్ ఫ్రెండ్లీ పెట్టుబడిగా గిఫ్ట్ ఇచ్చేందుకు వెండి నాణేల కొనుగోళ్లు 35 నుంచి 40% పెరిగాయి. ఇక యువత కూడా తమ సక్సెస్కు గుర్తుగా ఆర్నమెంట్స్ కొనుగోలు చేస్తున్నారు. ఈ కేటగిరీలో 15% అమ్మకాలు పెరిగాయని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. శనివారం నుంచి ఇవాళ మధ్యాహ్నం వరకు Dhanteras ముహూర్తం ఉండడంతో అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు ఆశిస్తున్నాయి. మరోవైపు వాహనాల అమ్మకాలు టాప్ గేర్లో దూసుకుపోతున్నాయి. Maruti Suzuki ఏకంగా 50,000 యూనిట్లను ఒకే రోజు విక్రయించింది. 41,000 కార్లను ఒకే రోజు డెలివరీ చేసినట్లు కంపెనీ సీనియర్ ఉన్నతాధికారి తెలిపారు. విక్రయాలు 20% పెరిగాయని Hyundai ప్రకటించింది. జీఎస్టీ తగ్గింపుతో వాహన ధరలు భారీగా తగ్గడంతో కొనుగోళ్లు పెరిగినట్లు ఆర్థికవేత్తలు చెబుతున్నారు. ఇక వాహనాలతో పాటు 55 ఇంచులు అంతకంటే పెద్దవి కలిగిన టీవీల విక్రయాలు కూడా ఒక నెలలోనే 36% పెరిగాయని పారిశ్రామిక వర్గాలు చెబుతున్నాయి. ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ ఇంట్లో దీపావళి వేడుకలు ఘనంగా జరిగాయి. మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్, శ్రీకాంత్, ఇక యువ హీరోలు సిద్ధు, తేజ సజ్జా, బెల్లంకొండ శ్రీనివాస్, దర్శకుడు హరీష్ శంకర్, నిర్మాత నవీన్ ఎర్నేని తదితరులు హాజరయ్యారు. బండ్ల గణేష్ స్వయంగా అతిథులను ఆత్మీయంగా ఆహ్వానించారు. వేడుకల సందర్భంగా తీసిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని రాధారంగ మిత్రమండలి డిమాండ్ చేస్తుంది. మచిలీపట్నంలో జరిగిన సమావేశంలో ఈ మేరకు రాధారంగ మిత్రమండలి సభ్యులు ఈ డిమాండ్ లేవనెత్తారు. ఇప్పటికే ఉన్నతాధికారులకు వినతి పత్రాలు అందజేశారు. గత ప్రభుత్వ హయాంలో జిల్లాల విభజన జరిగిన తర్వాత కొన్ని జిల్లాలకు రాజకీయ స్వాతంత్ర సమరయోధులు పేర్లు పెట్టిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాను రెండుగా విభజించి విజయవాడ కేంద్రంగా ఏర్పడిన జిల్లాకు ఎన్టీఆర్ పేరు పెట్టిన విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలనే డిమాండ్ పెరుగుతూ వచ్చింది. ఉభయ తెలుగు రాష్ట్రాల రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ భేటీకి సంబంధించి మరిన్ని వివరాలను మా కృష్ణా జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందజేస్తారు. Right, good morning Krishnarao. Krishna జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలనే డిమాండ్ ఎప్పటి నుంచి ఉంది?
Good morning Raj Kumar. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనేది డిమాండ్ అయితే గతం నుంచి కూడా ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన జిల్లాల విభజన తర్వాత ఈ డిమాండ్ ఎక్కువగా వచ్చింది. గత గవర్నమెంట్లో జిల్లాల విభజన జరిగిన తర్వాత విజయవాడ కేంద్రంగా చేసి విజయవాడకు ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేశారు. అప్పటి నుండి కృష్ణాకి రంగా పేరు పెట్టాలనే డిమాండ్ ఆ సామాజిక వర్గం నుంచి, ఈ కాపు సామాజిక వర్గం నుంచి పెరుగుతూ వచ్చింది. అది ఈరోజు ఒక మచిలీపట్నంలో అటు తెలంగాణతో పాటు ఆంధ్రాకు సంబంధించిన రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టి ఈ డిమాండ్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి రాజ్ కుమార్.
ఓకే, రైట్ కృష్ణారావు, ఇక వంగవీటి రంగా పేరు పెట్టడానికి ఉన్న అవకాశాలు, అభ్యంతరాలు ఏమిటి?
కృష్ణా జిల్లాకు వంగవీటి రంగా పేరు పెట్టడానికి అభ్యంతరాలు అయితే పెద్దగా లేవు. అవకాశాల విషయానికి వస్తే కృష్ణా జిల్లాకు బాగా చారిత్రకమైనటువంటి చరిత్ర ఉంది. దాదాపు కృష్ణా జిల్లా పరిశీలిస్తే 800 సంవత్సరాల చరిత్ర కృష్ణా జిల్లా కనపడుతుంది. అంటే క్రీస్తు పూర్వమే ఇక్కడ ఈ కృష్ణా జిల్లాలో శాతవాహనులు శ్రీకాకుళాన్ని రాజధానిగా చేసుకుని ఆంధ్ర సామ్రాజ్యాన్ని పాలించారు. ఆ తర్వాత 1768లో సర్కారు జిల్లాలు ఆంగ్లేయుల పాలనలోకి వచ్చాయి. అప్పటి వరకు సర్కారు జిల్లాలో ఉన్నటువంటి ఆ జిల్లాలన్నీ కూడా ఈ బ్రిటిష్ వాళ్ళు ఆంగ్లేయుల పాలనలోకి 1768లో వచ్చినాయి. అంటే 1769లో మచిలీపట్నం జిల్లాగా ఉండేది. అంటే ఇప్పుడు జిల్లాలు కాకుండా మచిలీపట్నం కంపెనీగా ఉండి పిలిచేవాళ్ళు. అప్పుడు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు ఇవన్నీ కలిపి మచిలీపట్నం కంపెనీ కింద ఉండేవి. ఫస్ట్ 1794లో జిల్లా పాలన సౌలభ్యం ప్రజలకు అందుబాటులోకి వచ్చింది 1794లో. అంటే అప్పటి నుంచి కలెక్టర్ పాలన స్టార్ట్ అయింది. ఆ కలెక్టర్ పాలన స్టార్ట్ అయినప్పుడు అప్పుడు కూడా ఈ కృష్ణా జిల్లాకు మచిలీపట్నం పేరే ఉండేది, మచిలీపట్నం జిల్లా అని పిలిచేవాళ్ళు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో అంటే కృష్ణాని పశ్చిమ గోదావరి, తర్వాత ఈ తూర్పు గోదావరి, ఈ ఏదైతే ఉందో గుంటూరు, అట్లాగే ప్రకాశం, ఇదంతా కలిపి మచిలీపట్నం జిల్లాలో ఉంటే అప్పుడు దీన్ని ఒక రెండు జిల్లాలుగా మార్చారు. ఒకటేమో గోదావరి జిల్లాలు, రెండోది కృష్ణా జిల్లా. ఈ గోదావరి జిల్లాలో రాజమండ్రి ఉండేది. పశ్చిమ గోదావరి నుంచి ఇటు గుంటూరు వరకు మొత్తం కృష్ణా జిల్లాలోనే ఉండేది. ఆ క్రమంలోనే 1904లో 1904లో ఈ కృష్ణా జిల్లా నుంచి గుంటూరు జిల్లా విభజించారు. అప్పుడు కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా అయింది. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో కొంత భాగాన్ని తీసేసి 1970లో ప్రకాశం జిల్లాను ఏర్పాటు చేశారు. అంటే గుంటూరు జిల్లాలో సగం పార్టుని ప్రకాశం జిల్లాగా చేశారు. ఆ తర్వాత 1925లో, అంటే స్వతంత్రానికి ముందు 1925, 1925లో కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లా విడిపోయింది. విడిపోయి పశ్చిమ గోదావరి జిల్లాగా దాన్ని నామకరణం చేశారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కృష్ణా జిల్లాలో ఈ కృష్ణా జిల్లాగా ఇప్పుడు జిల్లాలన్నీ కూడా మొన్నటి వరకు కొనసాగాయి. ఆ నేపథ్యంలో 2022లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో అధికారంలోకి వచ్చాక 2022లో జిల్లాలని విభజించారు. దానిలో భాగంగా 13 జిల్లాలుగా ఉన్నటువంటి మన ఈ విభజన ఆంధ్రప్రదేశ్ని 26 జిల్లాలుగా మార్చారు. 26 జిల్లాలుగా మార్చితే మనకు ఉన్నది 25 పార్లమెంట్ స్థానాలే. ఒక్కొక్క పార్లమెంట్ స్థానాన్ని ఒక జిల్లాగా మార్చితే అటు ఉత్తరాంధ్రలో ఒక జిల్లాని ఎక్స్ట్రా పెట్టి 25 పార్లమెంటు స్థానాలకు గాను 26 జిల్లాలుగా ఈ కొత్త ఆంధ్రప్రదేశ్ని గత ప్రభుత్వం చేపట్టింది. అప్పుడే కొన్ని జిల్లాలకి కొంతమంది స్వాతంత్ర పోరాట యోధుల్ని అట్లాగే రాజకీయ నాయకుల పేర్లు పెట్టారు. వాళ్ళు కడపని రెండుగా చీల్చి అక్కడ అన్నమయ్య జిల్లాగా ఒక జిల్లాకు పేరు పెట్టారు. తర్వాత అనంతపురంలో ఒక జిల్లాకు పుట్టపర్తి సాయిబాబా పేరు పెట్టారు. అదే నేపథ్యంలో కోనసీమలో ఒక జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టారు. అట్లా ఆ నేపథ్యంలోనే విజయవాడకి రాజకీయ పరంగా సినీ ఆరాధ్యులైనటువంటి ఎన్టీ రామారావు పేరు, అంటే ఈ అప్పుడు కృష్ణా జిల్లా వాసి ఆయన, అంటే కృష్ణా జిల్లాలో ఆయన నిమ్మకూరు, పామర్రు నియోజకవర్గం నిమ్మకూరు ఆయన స్వగ్రామం. ఆయన ఆ నేపథ్యంలో దాన్ని తీసుకుని ఎన్టీ రామారావు పేరు విజయవాడ పెట్టారు. ఆ రకంగా వచ్చినప్పుడు ఇప్పుడు ఈ డిమాండు ఇప్పుడు తెరపైకి వచ్చింది. మాకు కూడా ఈ కాపు సామాజిక వర్గానికి, అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కోస్తాంధ్రలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ జిల్లాకి, ఇప్పుడున్నటువంటి కృష్ణా జిల్లాకి విభజించిన ఎన్టీ విజయవాడ విభజన పోవడం, మిగిలి ఉన్న కృష్ణా జిల్లాకి రంగా పేరు పెట్టాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్ అడుగుతున్నారు. దీని మీద సాధ్యాసాధ్యాలని పరిశీలించే అవకాశం ఉంది. రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక రాధారంగ మిత్రమండలి సభ్యులు వినతి పత్రాన్ని ఉన్నతాధికారులకు అందజేశారని చెప్తున్నారు కదా, దీనిపై ఉన్నతాధికారులు ఏమైనా అంటున్నారా?
ఉన్నతాధికారులు అంటే ప్రభుత్వానికి డిమాండ్ని పంపిస్తున్నారు. రాధారంగ మిత్రమండలి అంటే అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాధారంగ మిత్రమండలికి ఇక్కడ ధర్మాన్ని బుల్లెట్ ధర్మ అంటారు, ఆయన ఆధ్వర్యంలో ఉద్యమం నడుస్తుంది. ఇప్పుడు ఆ రంగా వంగవీటి రంగా ఈ ప్రాంతానికి ఆయన పనిచేశాడు, తర్వాత ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఆయన అకాల మరణంతో ఆ సామాజిక వర్గం గాయపడి ఉంది. కాబట్టి వాళ్ళకి ఆ లోటు పూడ్చాలంటే ఈ ఏదైతే కృష్ణా జిల్లా ఉందో ఆ కృష్ణా జిల్లాకి ఆయన పేరు పెట్టాలి, పెట్టి న్యాయం చేయాలనే వాళ్ళ అభిప్రాయం లేకపోతే వాళ్ళ కోరిక, వాళ్ళ డిమాండ్ అయితే కనిపిస్తుంది రాజ్ కుమార్. అయితే దీన్ని ప్రభుత్వం కానీ లేకుంటే రాజకీయ విశ్లేషకులు కానీ దీన్ని ఎలా పరిగణలో తీసుకుంటారు? ఇప్పుడు విజయవాడకి ఎన్టీ రామారావు పేరు పెట్టారంటే ఇప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అమరావతి మన రాజధాని అయినప్పటికీ కూడా విజయవాడ కేంద్ర బిందువుగా ఉంది రాష్ట్రానికి. ఆ కేంద్ర బిందువుగా ఉన్న విజయవాడకి ఎన్టీ రామారావు పేరు పెట్టినప్పుడు ఆ ఎన్టీ రామారావు పేరు తీయాలంటే, తొలగించాలంటే ఎలాంటి అక్కడ కూడా అభ్యంతరాలు ఎక్కువ వ్యక్తమయ్యే లేకుంటే అక్కడ కూడా ఒక మనోభావాలు దెబ్బతినే పరిస్థితి ఏమైనా ఉందా, దాన్ని కూడా పరిశీలించాల్సి ఉంది. అట్లాగే ఏదైతే ఉందో మేజర్గా ఉన్నటువంటి కమ్యూనిటీ కాపు సామాజిక వర్గాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళ డిమాండ్ని నెరవేర్చాలంటే ఏం చేయాలి? అప్పుడు దీన్ని ఇటు కాకుండా కృష్ణా కాకుండా గోదావరి జిల్లాలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాకినాడ జిల్లాకు ఈ పేరు పెడితే ఎలా ఉంటుంది, కాకినాడ జిల్లాకు రంగా పేరు పెడితే బాగుంటుందేమో అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని నాలుగు దిశలుగా ప్రజలకి ఇబ్బంది, అటు ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రాంతాలకి ఇది లేకోకుండా ఉండే విధంగా ప్రభుత్వం దీని మీద ఆచితూచి అడిగేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది రాజ్ కుమార్.
ఓకే కృష్ణారావు, ఇక ఈ పేరు పెట్టే అంశంపై జిల్లా వ్యాప్తంగా ప్రజల్లో ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి?
ప్రజలు దీని మీద చర్చ అయితే మొదలైంది. ఈ ఏదైతే ఉందో ఎన్టీ రామారావు పేరు విజయవాడ పెట్టారు కాబట్టి ఒక పేరు, మరి అదే విధంగా రంగా పేరు కూడా ఒక జిల్లాకు పెడితే బాగుంటుంది అనే అభిప్రాయం అయితే ఉంది. దాన్ని కృష్ణా జిల్లాకి పెట్టాలా లేకుంటే విజయవాడ పేరు తీసుకొచ్చి విజయవాడ పెట్టిన ఎన్టీ రామారావు పేరు తీసుకొచ్చి కృష్ణా జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా ఇటు మార్చి అటు విజయవాడలో ఉన్నప్పుడు రంగా ప్రాతినిధ్యం రంగా ఇదంతా కూడా విజయవాడను బేస్ చేసి జరిగింది కాబట్టి ఆయన్ని పేరు విజయవాడ పెడితే బాగుంటుందా, ఆ విధంగా కూడా పరిశీలిస్తే బాగుంటుంది అనేవాళ్ళు ప్రజల్లో కూడా ఆ అభిప్రాయం కూడా కనిపిస్తుంది Raj Kumar.
Okay, thank you Krishna. Deepavali పండుగ సందర్భంగా ప్రతి ఇంట్లో దీపాలు తప్పనిసరిగా వెలిగిస్తారు. ఇల్లంతా దీపాలు వెలిగించి ఇంట్లో ఉన్న దరిద్ర దేవతను వెళ్ళగొట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు దీపాలు వెలిగిస్తాం. అలాంటి చూడముచ్చటైన ప్రమిదలు తయారు చేస్తున్నారు. వీటి తయారీపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. మట్టిని మెత్తగా చేసి నానబెట్టి ఎంతో నేర్పుతో ప్రమిదలు చేస్తారు. వాటిని ఆరబెట్టి ఆ తర్వాత సన్నని మంటపై ఎరుపు రంగులోకి మారే వరకు కాలుస్తారు. ఇలా ఎంతో శ్రమతో రూపుదిద్దుకున్న ఈ ప్రమిదల్ని వినియోగదారులకు విక్రయిస్తారు. వెలుగులు నింపే ప్రమిదలు తయారు చేసే వీరి జీవితాల్లోకి ఓసారి తొంగి చూద్దాం.
నా పేరు రాజేష్ అండి. నేను ఈ వృత్తిని నాకు నా 10th class అంటే నాకు 14 సంవత్సరాల అప్పటి నుంచి నేర్చుకున్నా ఇది. అరే మన దగ్గర కుల వృత్తి నేర్చుకోవాలి, ఎవరో ఒకరికి ఆ విద్య ఉండాలి అని చెప్పేసి మా నాన్నగారు నాకు నేర్పడం జరిగింది. సార్ నేను దాన్ని పట్టుకొని అట్లా అట్లాగా కొంచెం కొంచెంగా నేర్చుకొని అన్నీ చేయగల స్థితికి వచ్చాను. అయితే ఈ వృత్తి అనేది రాను రాను వెనకబడిపోతుంది. ఎందుకంటే ఇది చేసిన వాళ్ళకి గిట్టుబాటు అవ్వట్లా. మార్కెట్లోకి వెళ్ళాలన్నా, మనం రవాణా చేసుకోవాలన్నా మన సౌకర్యాలన్నీ వెనకబడిపోతున్నాయి. అలాగే ఇప్పుడు ఈ మిషనరీ ఉంది, ఇది మేము ఎక్కడి నుంచో వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇలాగా ఒకదానికొకటి రిస్కులు ఎక్కువైపోయి ఈ వృత్తి మీద ఆసక్తి తక్కువైపోయి మా పిల్లలకి చెప్పాలంటే ఈ కులవృత్తి గురించి మాకే ఇష్టం లేకుండా అయిపోయింది. చదివించుకుందాం, ఈ విద్య అనేది వద్దు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఎక్కడో ఈ విద్య అనేది ఒకటి ఉండాలి, ఏదో ఒకటి అనేది నాకుంది. అయితే దీనికి ఎవరైనా చేయూతనిస్తే, కొంచెం చేయూతనంటే డబ్బు సాయం వద్దు, ఇలాగ మిషనరీ ద్వారా కానీ తర్వాత ఏదైనా బ్యాంకుల ద్వారా రుణాలు కానీ ఇప్పిస్తే ఏ కులవృత్తి అనేది నిలబడిద్ది, ముందు తరాలకి ఇది ఒక ఆదర్శంగా నిలిచిద్ది. రాను రాను ఈ వృత్తి అనేది కనుమరుగైపోతుంది. ఇంకా మీరు మీ ఛానల్ ద్వారా దీన్ని వెలుగుతీస్తున్నారు కాబట్టి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ సీజన్ తర్వాత ఈటీ సేల్ ఉండదు, వేరే చేసుకోవాలి. వేరే చేసుకోవాలంటే మళ్ళీ పెద్ద మూకులు లాంటివి, మన పెరుగు కుండలు లాంటివి అలాంటివి చేసుకోవాల్సి వస్తుంది. ఈ సీజన్ వరకు ఈ గిరాకీ ఉంటుంది.
నా పేరు యేసుబాబు అండి. మాది కొత్తూరు తాడేపల్లి గ్రామం. మేము ఈ పెరుగు కుండలు తయారు చేసి డైరీలకి, లోకల్ మార్కెట్కి వేస్తూ ఉంటామండి. ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కమ్యూనిటీగా చేసుకుంటూ ఉంటాం వర్క్. ఇది మా దగ్గర వాళ్ళు హోల్సేల్గా వేసుకెళ్ళేది మాత్రం 80 రూపాయలండి. వాళ్ళు 100, 120, 130 అట్లా అమ్ముకుంటారు. ఇంకా మా కుల వృత్తి ఇది. నేను 30-35 ఇయర్స్, 30-35 సంవత్సరాల నుంచి ఇదే వర్క్ చేస్తున్నాను. మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు జాబులు చేసుకుంటున్నారు. మేము మాత్రం ఈ వృత్తి మానేయలేక దీన్ని బ్రతికించాలని, ఇంకా కొంతమందికి తెలియజేయాలని. దీంట్లో ఆరోగ్యంగా బాగా మంచిగా ఉంటుంది. ఈ పెరుగు ముక్కుల్లో కానివ్వండి, లేకపోతే కుండల్లో కానివ్వండి, దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు.
గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణంపై రాయలసీమ రైతులు గంపెడాశలు పెట్టుకున్నారు. సాగునీటి కష్టాలు తీర్చే ప్రాజెక్టు కోసం ఏళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. బచావత్ అవార్డు మేరకు కేటాయించిన జలాలు నిల్వ చేసుకునేందుకు రిజర్వాయర్ లేకపోవడంతో తమ ఇక్కట్లు అన్నిన్ని కావని వాపోతున్నారు. సుంకేసులతో తమ అవసరాలు తీరడం లేదని, ఏడాదికి ఒక పంట కూడా సాగు చేయలేని పరిస్థితిలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 2.65 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని వేడుకుంటున్నారు.
జిల్లాలలో కేసీ ఆయకట్టు కింద రెండు పంటలు సాగు చేయాల్సిన రైతులు కేవలం ఒక పంటకే ఎందుకు పరిమితమయ్యారు? నీటి కేటాయింపులు ఉన్నా రైతులు కేవలం ఒక పంటను ఎందుకు కోల్పోవాల్సి వస్తుంది అన్న అంశాలను పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ఉమ్మడి కర్నూలు జిల్లా కేసీ ఆయకట్టుకు కేటాయించిన 31.90 టీఎంసీల నీటిని నిల్వ చేసుకోవాల్సి ఉంది. ప్రస్తుతం కేవలం 1.26 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యమున్న సుంకేసుల రిజర్వాయర్ పైనే రైతులు ఆధారపడ్డారు. దీంతో ఏడాదికి ఒక్క పంట కూడా సాగు చేయలేకపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుంగభద్ర నుంచి సుంకేసుల రిజర్వాయర్ మీదుగా 150 టీఎంసీలు శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతుంది. కానీ కర్నూలు జిల్లా పరిధిలోని కేసీ కెనాల్ ఆయకట్టు అవసరాలు మాత్రం తీరటం లేదు. ఉమ్మడి కర్నూలు, కడప జిల్లాల పరిధిలో కేసీ కాలువ కింద 2.65 లక్షల ఎకరాలకు బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం 31.90 టీఎంసీలు కేటాయించారు. ఇందుకు తగ్గట్టుగా తుంగభద్ర నదిపై ఈ రిజర్వాయర్ల నిర్మాణం జరగలేదు. దీంతో సుంకేసుల రిజర్వాయర్ పైనే రైతులు ఆధారపడాల్సి వస్తోంది. 305 కిలోమీటర్ల పొడవున్న కాలువ క్రింద 31.90 టీఎంసీల నీటితో 2.65 లక్షల ఎకరాలకు కేసీ కెనాల్ ఆయకట్టు కర్నూలు నగర ప్రజల త్రాగునీటి అవసరాలు తీర్చాల్సి ఉంది. సుంకేసుల సామర్థ్యం 1.20 టీఎంసీలు కావటం, మరో ప్రత్యామ్నాయం లేకపోవడంతో కేసీ కెనాల్ ప్రారంభం నుంచి 80 కిలోమీటర్ల వరకు ఉన్న ఆయకట్టు భూములకు సకాలంలో నీరు అందటం లేదు. దీంతో పంట దిగుబడులు ఆశించినంతగా ఉండటం లేదు. గడిచిన 25 ఏళ్లుగా కేసీ కాలువ కింద పంట సాగు పరిశీలిస్తే కేవలం 11 ఏళ్లలో 2 పంటలు సాగు కాగా మిగిలిన 14 సంవత్సరాల్లో ఖరీఫ్లో మాత్రమే పంట సాగు చేస్తున్నారు.
రాయలసీమ ప్రజలకు, ముఖ్యంగా కర్నూలు, కడప జిల్లాలకు 2,65,000 ఎకరాలకు సాగునీటిని అందించేటువంటి ఏకైక కెనాల్ కేసీ కెనాల్ మాత్రమే. అయితే దురదృష్టవశాత్తు ఏనాడు కూడా నిర్దేశించిన ఆయకట్టుకు సాగునీరు రావడం లేదు. అదేవిధంగా కేసీ దీని యొక్క సామర్థ్యం, కేసీ కెనాల్ యొక్క సామర్థ్యం, సుంకేసుల రిజర్వాయర్ యొక్క సామర్థ్యం కేవలం 1.26 టీఎంసీ మాత్రమే ఉన్నందువల్ల దిగువ ప్రాంతానికి నీరు అందించలేనటువంటి పరిస్థితి ఉంది. రెండు పంటలు పండాల్సినటువంటి కేసీ కెనాల్ ప్రాజెక్టు కనీసం ఒక్క పంట కూడా నీరు అందించలేని దుస్థితిలో ఈ సందర్భంగా ఉంది. అందుకే దీన్ని నివారించడానికి, దీన్ని అధిగమించడానికి 2019లో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి శంకుస్థాపన చేశారు. ఏకైక ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు మాత్రమే.
అదేవిధంగా మరొక ప్రాజెక్టు ఇంత సామర్థ్యంతో ఉన్నటువంటి ప్రాజెక్టు ఒక కర్నూలు జిల్లాకు కూడా లేదు. వృధాగా సముద్రం పాలవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా కేసీ కెనాల్ ఆయకట్టు ద్వారా తప్పనిసరిగా సాగునీటి అందించేందుకు, దీన్ని నివారించడానికి అవసరమైన రిజర్వాయరు ఒక్కటి కూడా లేనందున 20 టీఎంసీల సామర్థ్యంతో గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మించేందుకు పూనుకోవాలని చెప్పేసి.
సుంకేసుల ఎగువ భాగంలో 20 టీఎంసీల సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మించి అందులోకి నీటిని మళ్లించాలి. అక్కడ నుంచి కేసీ ఆయకట్టుకు సాగునీటితో పాటు కర్నూలు, కొడుమూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ సహా ఇతర పశ్చిమ ప్రాంతాల ప్రజలకు తాగునీటిని అందించాలి. 2024-25లో సుంకేసుల రిజర్వాయర్ నుంచి 353 టీఎంసీల నీరు శ్రీశైలం జలాశయానికి వదిలారు. కానీ రిజర్వాయర్ లేకపోవడంతో పశ్చిమ ప్రాంత అవసరాలు తీరలేదు. ఒక్క రిజర్వాయర్ నిర్మాణంతో కర్నూలు, కడప జిల్లాలో 2.65 లక్షల ఎకరాలకు సాగునీరు, పశ్చిమ ప్రాంతంలో 8.50 లక్షలు, కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో 6.50 లక్షల మంది ప్రజల త్రాగునీటి అవసరాలను తీర్చవచ్చు.
ప్రధానమంత్రి గారి ముందు కూడా ఈ విషయాన్ని పెట్టి, ఇది మాకు చట్టబద్ధమైన నీటి హక్కులు ఉన్న ప్రాజెక్టు, దీన్ని అనుమతి ఇవ్వాలి, సిడబ్ల్యూసీ నుండి కూడా అనుమతులు తీసుకొచ్చేదానికి ఒత్తిడి తీసుకొచ్చేసి ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాం. జిల్లాలకు ఈరోజు గుండ్రేవుల రిజర్వాయర్ తీసుకొస్తే కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కూడా తుంగభద్ర ఎల్ఎల్సి కాలువ కూడా ఒక వారికి నీటి మీద సక్రమంగా దొరికే పరిస్థితి జరుగుతుంది. కర్నూలు వెస్ట్ ప్రాంతాన్ని కూడా వరదలు కరువు నుండి కాపాడే పరిస్థితి కలుగుతుంది. అదేవిధంగా కర్నూలు కడప జిల్లాలో, నంద్యాల కడప జిల్లాలో కూడా నీరు వచ్చే పరిస్థితి లభిస్తుంది. కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ పనులు చేసే ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం గండ్రేవుల గ్రామ పరిధిలో రిజర్వాయర్ నిర్మాణానికి గతంలో టీడీపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 2019 ఫిబ్రవరి 21న సీఎం చంద్రబాబు నాయుడు 2890 కోట్ల నిధులు మంజూరు చేస్తూ జీవో జారీ చేశారు. అయితే వైసీపీ హయాంలో ఈ రిజర్వాయర్ నిర్మాణానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంతర్రాష్ట్ర సమస్య అంటూ పక్కన పెట్టింది. రిజర్వాయర్ నిర్మాణంతో కర్నూలు జిల్లా పరిధిలో 16 గ్రామాల్లో 15,237 ఎకరాలు, తెలంగాణలోని జోగులాంబ గద్వాల జిల్లాలోని 2 గ్రామాలలో 1982 ఎకరాలు, మహబూబ్ నగర్ జిల్లాలో 4 గ్రామాల్లో 5,436 ఎకరాలు, కర్ణాటకలోని రాయచూరు జిల్లాలో ఒక గ్రామం ముంపు సమస్య ఎదుర్కొంటోంది. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టడంతో కూటమి ప్రజాప్రతినిధులు గండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణాన్ని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రితో పాటు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. కేంద్ర జలసంఘం మార్గదర్శకాల ప్రకారం ప్రస్తుతం ఈ రిజర్వాయర్ నిర్మాణానికి 4,530 కోట్లు అవసరం అవుతాయని Kurnool project chief engineer Kabir Pasha ప్రభుత్వానికి నివేదిక అందజేశారు.
గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణాన్ని చేపట్టడం ద్వారా కర్నూలు కడప కాలువ కింద ఉన్నటువంటి 2,65,000 ఎకరాల భూములకు సాగునీటితో పాటు కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి 8.5 లక్షల మందితో పాటు కర్నూలు నగర పరిధిలో మరో 6.5 లక్షల మంది ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చవచ్చు. ఇంతటి ప్రాధాన్యత ఉన్నటువంటి ఈ గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణ ప్రభుత్వంతో చర్చించి ఈ రిజర్వాయర్ నిర్మాణాన్ని త్వరగా చేపట్టేలాగా చొరవ చూపాలని పలువురు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లోకేష్తో శ్రీనివాస్, వైకేటీవీ, కర్నూలు.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.